పర్యవేక్షణలో మన ప్రధాన అర్చకులైనటువంటి యొక్క
దాసీభూత సమస్త దేవ వనిత
వారికి మీ అందరి సమక్షంలో మనందరి యొక్క కనుల భాగ్య విశేష
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. మంగళ నీరాజన దీపం సందర్శయామి. మంగళవాద్యం. ఓం మానోహి కుంసి
విధంగా ఉండేటువంటి యొక్క రూపకల్పన అంతా కూడా మన రంజిత్ కుమారాచార్య వారి ఆధ్వర్యంలోనే జరిగింది. మీ అందరి యొక్క భాగ్య విశేషం, అందరూ అందించినటువంటి యొక్క గొప్ప సంస్కారం, గొప్ప సహకారం ద్వారా ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించుకొని వైభవంగా ప్రతి సంవత్సరంలో మనందరం ఇప్పుడు కూడా మనం జరుపుకుంటున్నాం. అలనాడు దశరథ మహారాజు కూడా సత్సంతానం లేక పొందలేకపోయానే అనేటువంటి ఒక విచారణ ద్వారా బాధపడుతున్నటువంటి సమయంలో నారదాది అనేకమైనటువంటి రావణాసురుని యొక్క వధను ఏర్పాటు చేయడానికి గాను నారాయణుడే స్వయంగా రామచంద్రుని యొక్క అవతారం ఎత్తాడు. అది ఉంటాయి. దైవానికి ఏం తెలుసు అని చాలా మంది కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు దైవాన్ని దూషించేటువంటి యొక్క
కృత్వా పద్మ శంకా శంకా చక్ర గదా వనమాల ముద్రా ప్రదర్శ్య కలశోపరి చక్రముద్రాం ప్రదర్శయేత్. ఓం సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. దర్శయామి. ఓం ఉద్దీప్య సదాతవేదో భగ్నం నిరదతిం మమ పశోగుశ్చమగ్యమావహ జీవనం చ దిశో దిశ. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నైవేద్యం. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నైవేద్యం సమర్పయామి.
గారు ఒక పండును కత్తితో కట్ చేసుకుంటున్నప్పుడు వారి ఏలుకు గాయమైందంట. పక్కన ఉన్నటువంటి ఒక మంత్రి ఏమన్నారు, రాజా రక్తం చిందిస్తుంది అని బాధపడకండి, ఏది జరిగినా మన మంచికే అని చెప్పారంట.
తందీరా ఉన్నయంతి స్వాధియో మనసా దేవదంతః గ్రీష్మో హేమంత ఇతి మంత్రేణ ధాన్యపీఠం ప్రకల్ప్య ఓం గ్రీష్మో హేమంత ఉతనో వసంతస్య రద్వర్షాస్తు వితన్నో అస్తు.
కన్యాదానం చేసిన వాని యొక్క దశ పూర్వేశాం దశ పరేశాం, వాని తండ్రి వాని తండ్రి వాని తండ్రి అలా పది తరాల వరకు, వాని కొడుకు వాని కొడుకు వాని కొడుకు అలా పది తరాల వరకు కూడా పుణ్యలోకాల్లో నివసిస్తూ ఉంటారని చెబుతుంది శాస్త్రం. మరి మాకు అమ్మాయిలు లేరు కదా, మేము చేసేటువంటి భాగ్యం లేదే మాకు అనుకుంటారు. అలా ఎవరికైనా ఉంటే వారికి కన్యాదానం చేసి ఆ భాగ్యాన్ని పొందే అటువంటి అదృష్టాన్ని మనం పొందాలి. అలా కూడా మాకు వీలు కావడం లేదు అనుకున్నప్పుడు ఇలా దైవ కార్యం అయితే కూడా ఆ కన్యాదాన ఫలితం మనందరికీ వస్తుంది. భాగస్వాములం అవుదామంటే అందరం కూడా మన హస్తములో కుడి చేతిలో తల రూపాయి కావచ్చు, ద్రవ్యం కావచ్చు,
మనకంటే గొప్పనైనటువంటి వాడికి చేసేటువంటి నమస్కారం శిరస్సుపై ఉండి చేయాలి. అలా మనకంటే చిన్నవాడైతే కనుక హాయ్ అని చెప్తూ ఇలా చెయ్యి ఊపినా సరిపోతుంది. అలా నమస్కారాన్ని చెయ్యండి అనండి. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మి కరతల కమలే సర్వదా దానలక్ష్మి దోర్దండే వీరలక్ష్మి హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మి ఖడ్గాంగ్రే శౌర్యలక్ష్మి లక్ష్మి సర్వాంగే సౌమ్యలక్ష్మి మమతు విజయత సర్వసామ్రాజ్యలక్ష్మి
వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతల కమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాంగ్రే శౌర్యలక్ష్మీ కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ మమతు విజయత సర్వసామ్రాజ్యలక్ష్మీ.
దారిలో వచ్చినప్పుడు కానీ మనం సంగ్రహించుకున్నటువంటి వస్తువులు కానీ పరిసరాలు కానీ అన్నీ కూడా ఏదైనా మైలపడి ఉండవచ్చు అనేటువంటి భావన ద్వారా మంత్రము ద్వారా శుద్ధి కావడానికని అందరిపైన కూడా సమర్పించుకోవడం జరిగింది. ఆ తర్వాత రక్షాబంధనం ఏర్పాటు చేస్తున్నారు. రక్షా సూత్రాలకు ఇక్కడ ఆరాధన గావి లక్ష్మీదేవిని ఆవాహన చేస్తారు. సుదర్శన పెరమాల స్వామివారి రామచంద్ర స్వామి మన సీతా అమ్మవారి యొక్క కళ్యాణాందరికీ తరింపదానికి అని చెప్పి కంకణ బద్దులం అవుదాం.
ఓం శతమానం భవతి
కన్యాదానం ఇలాంటి కార్యక్రమంలో ముందుకు సా
అనేటువంటి శబ్దాన్ని అక్కడ చేర్చుతూ ఉంటారు. విగ్రహము అంటే స్వామి అనుకుంటారు, అది కాదండి దాని యొక్క ప్రభావం. రామో నిగ్రహవాన్ ధర్మ, నిగ్రహము కలిగినటువంటి వాడు స్వామి.
అలా ధర్మంపై నిబద్ధత కలిగినటువంటి వాడు, జనరంజకమైనటువంటి పరిపాలనను ఇచ్చుట్లో ఎలాంటి సంశయం లేనటువంటి వాడు, తన ఇహపర భేదములు లేనటువంటి వాడు, అందుకే ధర్మంపై నిగ్రహం కలిగినటువంటి వాడు ఆ రామచంద్ర ప్రభువు. అలాంటి రామచంద్ర స్వామి ఈనాడు ఈ సమయాన ఈ సీతారామచంద్ర స్వామి వేదికపై, కళ్యాణ వేదికపై శ్రీ వైకుంఠపుర దివ్యక్షేత్రములో స్వామి ప్రతి సంవత్సరం ఏడాదికి ఒకమారు స్వామి సీతమ్మ వారిని పరిణయమాడి మనందరికీ లోకరక్షణ చేస్తూ మన కుటుంబాలన్నీ కూడా సౌభాగ్యంగా ఉండేలా దీవిస్తున్నాడు. అలా ఈ కళ్యాణం చూడడం వల్ల మనకు ఆనందదాయకమై ఈ దేవాలయం దినదిన ప్రవర్ధమానమై అభినవ భద్రాద్రి అయి మరొక అపర భద్రాద్రిగా ఈ క్షేత్రం పరిడవిల్లాలని మన జై జై శ్రీ నారాయణ చింతన
నారాయణభ్య సావధాన
శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షణీ కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయని శోభాంగి విమలేశ్వరి విమలంగలో సావధాన సుముహూర్తే సావధాన.
సావధాన సుముహూర్తే సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన.
సావధాన. జానక్యా కమలామలాంజలిపుటే యా పద్మరాగాయితాః న్యస్తారాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయిత. ముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య
లక్ష్మీనారాయణ చింతన సావధాన
లక్ష్మీ సింధు సుత సమస్త జగతాం మాతా చ సారస్వతి గౌరీ శైలసుత గజ జనకజ సీతా సతీ రుక్మిణీ సత్యా సత్యవతి మధాన సుముహూర్తే సావధాన.
సావధాన. ఎండలు బాగా కొడుతున్నాయి కదా, మేము ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టొచ్చామండి మా భర్త గారు కట్టినటువంటి తాళిని అని అనుకోకుండా వారు చల్లగా ఉండాలని రామచంద్రుని కూడా మనందరం ప్రార్థన చేసుకుందాం. జై శ్రీరామ్.
ఓం శ్రీమద్వరవరమునయే నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. మాంగళ్య దేవతారే శ్రీం శ్రీయై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానంది మాంగళ్య దేవతాయై నమో నమః. శ్రీం శ్రీయై వస్తు మృతోపస్త్రణమసి శోషణదాహన ప్లావనాని కృత్వా సురభిముద్రయా వృతి నివేద్య. ఓం దేవస్య త్వా సవితు ప్రసవే. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మంగళ్య దేవతాభ్యో నమః. శ్రీం శ్రీయై నమః. మంగళ నీరాజనదీపం సందర్శయామి.
ఓం మానో హిగుంసే జాతవేదో గామశ్వం పురుషం జగతు అభిప్రదగ్న ఆగహి శ్రియా మహాపరిపాదయ సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య రామకేశ్వరా మాసకం సృజామసి. మానో హిగుంసే జాతవేదో గామశ్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహి శ్రియా మహాపరిపాదయ లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతో.
గోవిందా
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. గోవిందా. కుల్ రాజాది రామచంద్ర భగవాను కీ, సీతామయ్యా కీ, లక్ష్మణ స్వామి కీ, పవన సుత హనుమాను కీ. మాంగళ్యం తంతునానేన లోక మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
చెప్పాడు. ఒక రాజుగారు ఒక పండును కత్తితో కట్ చేసుకుంటున్నప్పుడు వారి ఏలుగు గాయమైందంట. పక్కన ఉన్నటువంటి ఒక మంత్రి ఏమన్నారు, రాజా రక్తం చిందిస్తుంది అని బాధపడకండి, ఏది జరిగినా మన మంచికే అని అలాగే కారాగృహంలో బంధించి వేశారు. రాజును బలిద్దామని స్నానాదులు చేయిస్తూ ఉంటే ఆ ఏలుగుకి ఉన్నటువంటి యొక్క గాయం కనబడింది, వీడు బలి. ఆ తర్వాత తెలుసుకున్నారు ఈ రాజ్యానికి రాజు ఇతడు అని ఆయనను వదిలివేశారు. ఇంటికి వచ్చిన తర్వాత రాజుకు అప్పుడు అప్పుడు ఆయనకు తోచి ఆ కారాగృహంలో ఉన్నటువంటి యొక్క మంత్రి గారిని బయటకు తీసుకువచ్చి వారి ముందు మంత్రి గారిని అడిగారు. ఈ మంత్రి గారు ఉన్నారు, అయ్యా ఇది నా మంచికేనయ్యా అని. నీ మంచికే, తర్వాత బలిచ్చేది ఎవరయ్యా? నన్నే.
నేను మీ వెంట రాలేకపోయాను కదా, నేను కూడా రక్షింపబడిపోయాను అన్నాడు. సంస్కృతిని విడనాడాలి. అందుకేనేమో భగవంతుడు కూడా అనుకున్నాడు, మానవులంతా కూడా అనేకమైనటువంటి బాధలు పడుతూ దేవుడే దిగి వస్తే మనిషిగా బ్రతికుంటే నీకు ఈ కష్టాలు కనబడతాయి అని ఇలా అందరూ అనుకున్నారేమనుకున్నాడో మహావిష్ణువు రావణాసురుణ్ణి వధించడానికి గాను మానవ మాతృనిగానే ఈ భూమి పైన ఆవిర్భవించాడు రామచంద్రస్వామి. ద్వారా కానీ మాయ ద్వారా కానీ ఎలాంటి యొక్క స్థితిని పొందలేడు. కేవలం రాముడు తన కష్టాన్ని
అక్షతలకు ప్రత్యేకత ఉందండి. ఆ అక్షతలన్నీ కూడా శ్రీరామ అని ఆ బియ్యపు గింజలపై లిఖించబడి ఉందా. రామచంద్ర వరద గోవిందా
గోవిందా గోవిందా. రాజాది రామచంద్ర భగవాను కీ జై. వాద్యం.
బ్రహ్మముడి అమ్మవారికి స్వామివారికి కూడా వస్త్రాలకు బ్రహ్మముడి ఏర్పాటు చేసి దాంపత్యాన్యోన్యత కొరకని మీ అందరి మాలికాధారణ ముహూర్తము.
పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
కొంచెం జరగండి స్వామి.
అలనాడు దాస దాసరి నారాయణరావు గారు కూడా ఒక పాట రాశారు. దేవుడే దిగి వస్తే మనిషిగా బ్రతికుంటే నీకు ఈ కష్టాలు కనబడతాయి అని. ఇలా అందరూ అనుకున్నారేమనుకున్నాడో మహావిష్ణువు రావణాసురుణ్ణి వధించడానికి గాను మానవ మాతృనిగానే ఈ భూమి పైన ఆవిర్భవించాడు.